హలో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను డాక్టర్ పాములపర్తి రామారావు గారి గురించి డీటెయిల్స్ అన్నీ చెప్తానండి. డాక్టర్ పాములపర్తి రామారావు గారు ఉండేది warangalలో. ఈయన ట్రీట్మెంట్ కూడా warangalలోనే చేస్తున్నారు. హాస్పిటల్ నేమ్ వచ్చేసి archana ayurvedic hospital. అడ్రస్ వచ్చేసి కిడ్స్ ఇంజనీరింగ్ కాలేజ్ ఎదురుగా ఎర్రగట్టుగుట్ట, హన్మకొండ. హాస్పిటల్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు చూస్తారండి. ప్రతి మంత్ సండేస్ హాలిడేస్, ఆదివారం సెలవు. ఆ రోజు డాక్టర్ గారు చూడరు, టోకెన్స్ ఇవ్వరు, అపాయింట్మెంట్లు కూడా ఇవ్వరు. దగ్గు, దమ్ము, ఎలర్జీ, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మెడ నొప్పులు, కంటి జబ్బులు, అర్షమొలలు, సంతానానికి ఇవన్నిటికి సంబంధించిన వాటికి ట్రీట్మెంట్ చేస్తారండి. మెడ నొప్పులకి, నడుము నొప్పులకి, సయాటికా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, disk problem వాళ్ళకి, సివియర్గా ఉన్న వాళ్ళకి తన చేతి వేళ్ళ ద్వారా సరిచేసి ట్రీట్మెంట్ చేస్తున్నారు. సివియర్గా లేని వాళ్ళకి, నార్మల్గా ఉన్న వాళ్ళకి ప్రాబ్లమ్స్ మెడిసిన్స్ ద్వారానే క్యూర్ చేస్తున్నారు. మెడిసిన్స్ కూడా ఫిఫ్టీన్ డేస్కే ఇస్తున్నారు. నేను రీసెంట్గా వెళ్ళడం జరిగింది. నాకు స డాక్టర్ గారు వచ్చేసి ఫిఫ్టీన్ డేస్కి ట్యాబ్లెట్స్ ఇచ్చారు, ఒక ఆయింట్మెంట్ ఇచ్చారు. మెడిసిన్స్, ఈ ట్యాబ్లెట్స్, ఈ ఆయింట్మెంట్ ఇచ్చారండి. ఆల్రెడీ వన్ షీట్ అయిపోయింది, ఫిఫ్టీన్ డేస్కి రాశారు. మెడిసిన్స్ వచ్చేసి మహాలక్ష్మి ఆయుర్వేదిక్ స్టోర్లో తీసుకోవాలి. అది petrol bunk, government B Ed college ఎదురుగా లస్కర్ బజార్, హన్మకొండలో ఉంటుందండి. డాక్టర్ గారు ఏమేమి తినకూడదు అవి కూడా లిస్ట్ చెప్పారు. దుంపలు, వంకాయ, శనగపిండి తినద్దని నాకు సజెషన్ చేశారండి. ఇలా పదకొండు పన్నెండో తారీఖులలో టోకెన్స్ ఇస్తారండి. మనం ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళాలి. వన్ పర్సన్కి వన్ టోకెనే ఇస్తున్నారు ప్రజెంట్. ఇంతకుముందు టూ టోకెన్స్ ఇచ్చేవాళ్ళు. మనం ఏ డేట్న రావాలి, ఏ టైంకి రావాలి అంతా మెన్షన్ చేస్తారు. సో ఆ టైంకి వెళ్ళి మనం డాక్టర్ గారితో ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. మంత్ ట్వంటీ నైన్త్ వరకు అపాయింట్మెంట్లు బుక్ అయిపోయాయండి. ఎవరైనా మిగిలిన వాళ్ళు ఎవరైనా వెళ్ళాల్సిన వాళ్ళు ఉంటే నెక్స్ట్ మంత్ ప్లాన్ చేసుకొని వెళ్ళండి. లెవెన్త్ ట్వెల్తే అపాయింట్మెంట్లు టోకెన్స్ ఇస్తున్నారు. టోకెన్ అపాయింట్మెంట్ కోసం మనం మార్నింగ్ ఎయిట్ నుంచి ట్వెల్వ్ వరకు అక్కడ చేరుకోవాలండి. హాస్పిటల్ వరకు టోకెన్ తీసుకోవాలి. అప్పుడు డాక్టర్ గారు అపాయింట్మెంట్ ఎప్పుడు ఇస్తారో వాళ్ళు మనకి డేట్ ఇస్తారు, టైం ఇస్తారు. ఆ టైంలో మనం పేషెంట్ తీసుకొని వెళ్ళవచ్చు. పేషెంట్ లేకపోయినా పేషెంట్ తరపున ఎవరైనా వెళ్ళి టోకెన్ తీసుకోవచ్చండి. ఒకళ్ళకే ఇస్తున్నారు, ఒక పేషెంట్కి, ఒక పర్సన్కి ఒక పేషెంట్కే ఇస్తున్నారు. ఇంతకుముందు వన్ పర్సన్కి టూ టోకెన్స్ అలా ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఇవ్వడం లేదు. ఇది గమనించుకోండి. అది మంత్లో లెవెన్ ట్వెల్త్ ట్వెల్వ్ లెవెన్ ట్వెల్తే ఇస్తున్నారు టోకెన్స్. ద్వారా నా ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకుందామని చేసుకుంటున్నాను. మీలో ఎవరైనా డాక్టర్ గారి దగ్గర ట్రీట్మెంట్ చేయించుకుని ఉంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, ఎన్ని రోజులు మందులు వాడారు, ఎలా తగ్గింది, తగ్గిందా లేదా అనేది నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. ఈ డాక్టర్ గారి దగ్గర ట్రీట్మెంట్ చేయించుకొని క్యూర్ అయిన పాత రోగులందరూ కలిసి డాక్టర్ గారి స్మారక చిహ్నాన్ని, విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. వాళ్ళు డాక్టర్ గారి ఇంటి దగ్గరే ప్రతిష్ఠించారు. నేను డాక్టర్ గారి ఇంటి దగ్గరికి వెళ్ళాను. ఆ విగ్రహాన్ని కూడా నేను ఫోటో తీసుకున్నాను. దాన్ని కూడా మీకు షేర్ చేస్తాను ఈ వీడియోలో, చూసేయండి.